Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి రేట్లో హైవే ఫేసింగ్ దగ్గరలో commercial plot సేల్కి వచ్చింది. ఇది పూర్తిగా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుగా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. మనం మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చూపించిన road Duvvada railway station platform four నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ప్లాట్ఫామ్ ఫోర్ నుంచి దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి ఉంటుంది. ఇది నలభై అడుగుల రోడ్డును ఆనుకొని నార్త్ ఫేసింగ్ commercial plot. ఇది మనకి రేటు ఇరవై నాలుగు వేలు గజము, నార్త్ ఫేసింగ్ కమర్షియల్, నలభై అడుగుల రోడ్డు. రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. పక్కన అన్నీ కూడా ఇల్లు అన్నీ ఉన్నాయి. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు అవసరం లేదనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులందరికీ కూడా, మీ ఫ్రెండ్ మీ రిలేషన్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇది ఇరవై ఐదు అరవై సైజు, నూట అరవై గజాలు, మూడున్నర సెంట్లు వస్తుంది, మూడు ముప్పావు సెంట్లు అలా వస్తుంది. శరవేగంగా డెవలప్ అవుతున్న దువ్వాడ రైల్వే స్టేషన్ పక్కన ఇల్లు కట్టుకోవాలని ఉండాలనుకున్న వాళ్ళకి ఈ ప్లాటు చాలా ఉత్తమం అని చెప్పొచ్చు. ఎందుకనంటే గాజువాక కూర్మన్నపాలెం రేట్లు చాలా ఎక్కువ వెళ్ళిపోయాయి. రైల్వే స్టేషన్ దగ్గరలో కనెక్టింగ్స్, స్కూల్స్, హాస్పిటల్స్, కాలేజెస్ అన్నీ కూడా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో ఈ ప్లాట్ కొనుక్కొని మీరు రెడీగా ఇల్లు కట్టేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా కరెక్ట్ ప్లాట్ అని చెప్పొచ్చు. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. ఇరవై ఐదు అరవై సైజు, మూడు నూట అరవై గజాలు, north facing commercial plot. Details కోసం ఇంకా పూర్తిగా కావాలనుకుంటే నన్ను సంప్రదించండి సైట్ విజిట్ కోసము. ఛానల్ కొత్తగా చూస్తున్న వెంటనే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.